నమస్తే, నేను మీ సతీష్. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ క్రాస్ ఓటింగ్ అంటూ ఒక చర్చ అయితే కనుక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. మరి సొంత పార్టీ ఎంపీలే జగన్ నిర్ణయానికి వ్యతిరేకంగా మరి క్రాస్ ఓటింగ్ వేయడం మరి జగన్మోహన్ రెడ్డి ఎలా తీసుకుంటారు, దీనిపైన ఆయన ఏమైనా సీరియస్ అవుతారా, ఆయన నిర్ణయం ఎలా ఉండబోతోంది అనేటువంటి చర్చలు కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినాయి. ఇదే అంశానికి సంబంధించి మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి ఏమో తన మద్దతు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల మద్దతు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో NDA అభ్యర్థికే అని చెప్పి ఆయన ప్రకటించారు. కానీ ఆయన ప్రకటనకి ఆయన నిర్ణయానికి వ్యతిరేకంగా విరుద్ధంగా మరి వైసీపీలోని ఒక వర్గం వాళ్ళంతా క్రాస్ ఓటింగ్కి వెళ్ళారు, NDA కూటమి అభ్యర్థికి వాళ్ళు ఓట్లు వేశారు అనేటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గతంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు పంచుమర్తి అనురాధ tdp నిలబెట్టినటువంటి అభ్యర్థి, ఆవిడకి క్రాస్ ఓటింగ్ వేసిన ఎమ్మెల్యేల పైన వేటు వేశారు ఆ రోజున, సస్పెన్షన్ వేట్ అని చెప్పి పార్టీ నుంచి. మరి ఈ రోజున వీళ్ళకి కూడా అలాంటి శిక్ష ఏమైనా పడుతుందా? అందులోనూ వైవి సుబ్బారెడ్డే ఇదంతా లీడ్ చేశాడు అనేటువంటి చర్చలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఆ బ్యాచ్ పైన ఎలాంటి చర్యలు ఉండొచ్చు?
జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మూడు వందల పదిహేను ఓట్లు రావాలి, కానీ ఎన్ని ఓట్లు వచ్చాయి? మూడు వందల ఓట్లు వచ్చాయి. అంటే పదిహేను మంది క్రాస్ ఓటింగ్ చేశారు. నెక్స్ట్ ఒక పదిహేను ఓట్లు మురిగిపోయాయి, అంటే ముప్పై. అసలు మొత్తం మీద ఒక నలభై ఓట్లు జిమ్మిక్ జరిగిందని ఏది ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. ఇప్పుడు ఈ ముప్పైలో ఏది పదిహేను ఓట్లు క్రాస్ ఓటింగ్, పదిహేను ఓట్లేమో మరి అసలు ఇదైన దీంట్లో జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఓట్లు? ఆయనకి ఎన్ని ఎంపీ సీట్లు ఉన్నాయి? పదకొండు. అదేది గమ్మత్తుగా పదకొండు అసలు ఆయన వెంటబడుతోంది. ఏది ఇప్పుడు నలుగురేమో లోక్సభ, మరి ఒక ఏడుగురు ఏమో రాజ్యసభ. వీళ్ళందరికీ కరెక్ట్గా నిన్న ఎలక్షన్ జరిగే ముందు పీయూష్ గోయల్ బ్రేక్ఫాస్ట్ పిలిచారు. వీళ్ళు అక్కడ బ్రేక్ఫాస్ట్ చేశారు. ఎవరు? ఒకటి రాలా, ఆరుగురు రాజ్యసభ వాళ్ళు, నలుగురేమో లోక్సభ వాళ్ళు వెళ్ళారు. ఆయన గోల, ఎవరు? పీయూష్ గోయల్. అనవసరంగా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టాను అంటే ఇప్పుడు ఈ పది మంది పదకొండు మందిలో ఎవరెవరు ఇప్పుడు ముందు అసలు అటు ఓటేశారు మనం చూసాం. మేడా రఘునాథ్ రెడ్డి అసలు ముందే వెళ్ళి మల్లికార్జున ఖర్గేని కలిశాడు. ఆ ఫోటో అప్పుడు వైరల్ అయింది. ఏ రామ రామ అనేదో అన్నట్టున్నాడు మేడా రఘునాథ్ రెడ్డి. సరే అతను తీసి పక్కన పెట్టు. పరిమళ నత్వాని, ఆ ఓటు అసలు ఇతనిది కాదు. మొన్న వక్ఫ్ బిల్ అప్పుడే నువ్వు చూసావు కదా, ఏది ఆ bjp కి ఆ ఓటు లేదు. పరిమళ నత్వాని మేడా రఘునాథ్ రెడ్డి కాకుండా ఇంకా ఎవరెవరు ఓటేశారు? ఇక్కడ ఒకటి ఏది మనం తీసుకున్నట్లయితే మొత్తం జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం మరి క్రాస్ ఓటింగ్కి పాల్పడిందా?
ఎట్లా చూడాలి దీన్ని? ఏది ఇప్పుడు దీనిలోకి వచ్చేసేసరికి అటు అక్కడ తమిళనాడులో స్టాలిన్ వాళ్ళు ఏం చేశారు, అక్కడ డిఎంకేలో చీలిక జరిగింది అంటున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్న చోట ఉండకుండా ఉల్లిత్తాడు ఏం చేశాడు, తెలుగు రాష్ట్రాల ఎంపీలు అందరూ జస్టిస్ సుదర్శన్ రెడ్డికి వేయమంటే వాళ్ళకి గాలింది. అంటే మీరంతా జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఓటేస్తే మేము మా తమిళ్ మరి వాళ్ళకి ఇంకెక్కువ అభిమానం మనతో పోల్చుకుంటే, మేము రాధాకృష్ణన్కి వేయకూడదా అని చెప్పి ముందు అసలు అక్కడ జంప్ ఏది స్టాలిన్కి టోపీ పెట్టి అక్కడ బోల్డు మంది ఓటేశారంటున్నారు. అంటే ఇక్కడ ఎన్ని ఓట్లు క్రాస్ ఓటింగ్ జరిగాయి, జగన్మోహన్ రెడ్డి ఎలా మరి తనే వేయమని పిలిపించాడా? ఇప్పుడు అవినాష్ రెడ్డి ఎవరికి ఓటేశాడు, Mithun Reddy ఎవరికి ఓటేశాడు? ఒకటి మాత్రం వాస్తవం, గొల్ల బాబురావు చెప్పాడు, ఏంటి ఏంటంటే మీరు ఏదో పార్టీ మారుతున్నారంట అని అప్పట్లో ఏదో అడిగారు. అడిగితే అతను ఇచ్చిన సమాధానం నేను మారటం లేదని చెప్పలా, టైం ఉందన్నాడు. గుర్తుందా నీకు ఆ మాట? ఆ టైం ఇప్పుడే వచ్చిందా? అంటే గొల్ల బాబురావు కూడా జగన్ గీత దాటాడా? అది ముందు ఇప్పుడు ఇప్పుడు వస్తాయి, మెల్లగా బయటకు వస్తాయి, ఎవరెవరు ఓటేశారు ఏంటి. మీరు ఇందాక ఇంట్రోలో ఏం చెప్పారు, ఆ రోజు మరి ఎమ్మెల్సీ ఎన్నికలో క్రమశిక్షణ చర్యలు తీసుకున్నాడు కోటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, లేకపోతే ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, ఇట్లా కొంతమందిని ఈ విధంగా పెద్ద సినిమా చేశాడు కదా. మరి ఇప్పుడు నిజంగానే సుబ్బారెడ్డి, Mithun Reddy, అవినాష్ రెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి వాళ్ళ మీద వేటేస్తాడా? అంత సీన్ లేదు, వాళ్ళు ఇతని మీద వేయకుంటాడు సరే. ఎవరు ఇతను వేటేసే అంత ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా ప్రస్తుతం అసలు? అందులో కూడా జగన్ ఇవాళ అతనిపై వేటప్పుడు అది చర్చ. జగన్ జైలుకి వెళ్తే ఇప్పుడు అసలు ముందు ఆ పార్టీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు చుక్కాని లేని నావ, గాల్లో దీపం, రకరకాల సామెతలు చెప్తున్నారు. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికలకు ఉంటుందా? అసలు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోపే ఇది అదృశ్యం అవుతుందా? ఎవరు వీళ్ళకే ప్రత్యామ్నాయ నాయకత్వం ఎక్కడుంది? ఉన్న నాయకుడు అసమర్థుడు, జగమొండి, అతని సొంత లాభం తప్ప పార్టీ ప్రయోజనం పట్టించుకోడు, అసలు రాష్ట్ర ప్రయోజనం తీసి కట్టు. ఇప్పుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఓటేయడం లేకపోతే రాధాకృష్ణన్కి ఓటేయడం, జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి మాట ఇవ్వటం కాదు ఇక్కడ. ముందు జగన్ రాజకీయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడా? ఈ పార్టీ నిలబెట్టే ఆలోచన చేస్తున్నాడా? నిన్న అన్నదాత పోరు అని పిలిపించాడు, పాల్గొన్నాడా?
అసలు మాజీ మంత్రులు ఎవరైనా పాల్గొన్నారా? లీడర్స్ ఎవరైనా పా పాప మా పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకడు పాల్గొన్నాడంట, లేకపోతే చేరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు ఒకడు పాల్గొన్నాడంట, అవినాష్ ఒకడు పాల్గొన్నాడు, దేవినేని. మిగతా నాయకులందరూ ఏమయ్యారు? ఇప్పుడు ఇంకా ప్రెస్ మీట్లో పెడుతూ కన్నబాబుకి ఏదో నోటీస్ ఇచ్చారు, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డికి ఏదో నోటీస్ ఇచ్చారు, అందుకని పాల్గొనలేదు. ఈ బిల్డప్లు వద్దు. ఇవాళ ప్రజలు నీ నుంచి కోరుకునేది బిల్డప్ కాదు. మాణిక్యం ఠాగూరు ట్వీటు నేను ఆశ్చర్యపోయా, ఏంటి అలా అన్నాడు, అసలు ఇతను ఫైటరే కాదన్నాడు. ఎవరు ఇతను? ఇతను జగన్ని మించిన పిరికోడొకడు లేడు. పిరికోడివి కాకపోతే నిన్ను ఓడించిన పార్టీ అభ్యర్థికి నువ్వు ఓటేస్తావా? ఓటేయమని పిలిపిస్తావా? ఇప్పుడు జగన్ మొన్న ఎన్నికల్లో ఎవరి మీద పోటీ చేశాడు? ఏ పార్టీ మీద అతను పోటీ చేసింది? అతని పార్టీ ఇప్పుడు చంద్రబాబు మీద పోటీ చేశాడు, లేకపోతే pawan kalyan, మోడీ వాళ్లే కదా నీకు ఓటేయొద్దని ప్రచారం చేసింది. మొన్న ఎన్నికల్లో రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, మోడీ, చంద్రబాబు, pawan kalyan ఎవరికి ఓటేయొద్దని పిలిపించారు?
జగన్మోహన్ రెడ్డికి.
మరి జగన్ ఇప్పుడు ఎవరికి ఓటేయమంటున్నాడు? చంద్రబాబు, మోడీ, పవన్ నుంచోబెట్టిన అక్కడే అర్థమైపోలా సరెండర్. ఆయన మాణిక్యం ఠాగూర్ ట్వీట్లో ఫస్ట్ లైన్ ఏముందో తెలుసా? ఇది స్ట్రాటజీ కాదు, పంగల్ కట్టి కాదు, ఇది సరెండర్ అన్నాడు. ఇప్పుడు జగన్ సరెండర్ అయ్యాడు. ఎవరికి సరెండర్ అయ్యాడు? బాబుకి సరెండర్ అయ్యాడా? పవన్ కళ్యాణ్కి సరెండర్ అయ్యాడా? మోడీకి సరెండర్ అయ్యాడా? అసలు ఈ సరెండర్ అయ్యేదేదో కోర్టులో అవ్వు, ఓ పని అయిపోద్ది. ఏది బెయిలు ఇక నాకు అవసరం లేదండి, ఇక నేను బయట ఉండాలనుకోవటంలో సరెండర్ అవుతున్నా అని అదేదో పదకొండు కేసులు ఉన్నాయి, తొమ్మిది కేసులు ఉన్నాయి, ఈడీ దగ్గర సరెండర్ అవు, సిబిఐ దగ్గర సరెండర్ అవు. అంటే ఇక జగన్మోహన్ రెడ్డి భవిష్యత్ ఏంటి? సరెండర్.
Thank you.
నమస్తే.